వరద వచ్చింది ఫస్ట్ టైం ఇంకా బాగా వచ్చింది. ఆ ఊరు తగిలింది మేడం, అక్క ఆ ఊరు తగిలింది, అక్కడ తగిలింది, అక్కడ తగిలింది. అది ఇరవై నాలుగు గంటలు వెళ్ళిపోయింది. మళ్ళీ రెండోసారి వచ్చింది, రెండోసారి వచ్చింది పది రోజులు నిలకడ ఉన్నది మొత్తం. నిలకడ ఉంటే మేము ఏమన్నా నర్సింగ్ అన్నకు చెప్తే అప్పుడు నర్సింగ్ అన్న విఠలరావు వచ్చి మొత్తం పర్యవేక్షణ తీసిండు. తెల్లారే మొత్తం నీళ్ళు దిగిపోయినాయి. పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం మేము నైపేటలో.
మనం ధర్నా చేస్తే
ధర్నా అనుకున్నాము, ఆ రోజు నైట్ మొత్తం వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. అంటే వాంటెడ్లీ ఇక్కడ స్టోర్ అయి ఉంది. వీళ్ళు కనుక కమ్యూనికేషన్ చేసుకుని ఉంటే వెళ్ళిపోతుండే. వీళ్ళు ఆపడం వల్ల మాకు చివరి పంట కూడా నాశనం అయిపోయింది.
లక్ష ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు వదిలిపెట్టారు. ఇట్లా ఆపేస్తా పోతా ఉంటే మొత్తం అంతా మునిగిపోతా.
ఈ రోడ్డు మనకు అల్లాపూర్ ఆమ్లెట్ వేసాక ఆమ్లెట్ రాలేకపోయారు జనాలు.
యాభై సంవత్సరాలు
ఇప్పుడే
చేపల చెరువు
నందిగాంలో మనకు వాళ్ళు వాళ్ళు దానివల్ల
దాంతో
కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది.
నైన్టీన్ ఎయిటీ త్రీలో
అయినా విఠల్ భాయ్, ఎందుకంటే ఇంత ఫస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటలు దిగిపోయింది అక్క. వీళ్ళ ఎస్ఆర్ఎస్పి నిర్లక్ష్యం ఇది మొత్తానికి.
పూర్తిగా డిలే చేసి
మన పక్క విలేజ్ ఆమ్లెట్
మిట్టాపూర్ రెండు కూడా చుట్టూ
వాటర్ వచ్చేసింది. రోడ్డు వాటర్ లేదు, వాటర్ కూడా
ఇప్పుడు పరిష్కారం ఏం అడుగుదాం?
ఎకరానికి యాభై వేలు రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలక్క.
ఎకరానికి
యాభై వేలు పంట నష్టం, పంట నష్టం,
పంట నష్టపరిహారం ఇవ్వాలి.
డిమాండ్
మెయిన్ అదే.
ఐదు ఎకరాలు రాసుకుంటారు, పది ఎకరాలు పోతే ఐదు ఎకరాలు రాసుకుంటారు వాళ్ళు. మొత్తం సర్వే ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఏడు వేల ఎకరాలు పోయింది ఇప్పుడు మన వచ్చిర్రు వాళ్ళు.
ఏ వాళ్ళు రాలేదా?
అంటే
మళ్ళీ తర్వాత మనకు ఆరు రోజులు నిలకడ ఉంది గంగా. ఆరు రోజుల తర్వాత అప్పుడు చాలా డ్యామేజ్ అయింది మనకు. వాళ్ళు ఫస్ట్ వచ్చి సర్వే చేసి మేము మొన్న కూడా ధర్నా రోజు ఎంఆర్ఓ వచ్చి చెప్పినాం, సార్ మేము మీరు ఫస్ట్ వచ్చి పద్దెనిమిది వందల ఎకరాలు రాశారు, ఇప్పుడు ఏడు వేల ఎకరాలు పోయిందని చెప్పాము మొన్న కూడా. మళ్ళీ ఆ సారి రాయలేరు ఆల్రెడీ, రాయలే, ఆ రోజు రాయలే, ఎవరు రాయలే ఇప్పటి వరకే.
మళ్ళీ అసలు
మళ్ళీ ఫస్ట్ సారి ఎవరు వచ్చింది లాస్ట్ లో మళ్ళీ వాళ్ళు నర్సానికి చెప్పి ఎంఆర్ఓకి పిలిపిస్తే నేను రాస్తా అని చెప్పిండు ఆల్రెడీ. చెప్పినాం సార్ మీరు ఫస్ట్ రాసింది సర్వే కరెక్ట్ కాదు, ఇప్పుడు మీరు చూడండి దయచేసి కూడా చెప్పినాం మొన్న.
బాగా నష్టపోయారమ్మా.
మనం ఏంటంటే మొత్తం రైతులకు ఎంచాల్జాపూర్ మూడు ఊళ్ళు ఏం లేదు, మొత్తం కంప్లీట్ ఏమీ లేదు. కాక మళ్ళీ ఏంటంటే పెట్టుబడి ఒక ఎకరానికి ముప్పై ఐదు వేలు పెట్టేశాం మనం. కౌలు ఇచ్చేశారు, పెట్టుబడి పెట్టారు మొత్తం.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి.
పెట్టుబడి పెట్టినామాక ఫస్ట్ సెకండ్ అంతా అయిపోయింది. లాస్ట్ కోసుకుంటాం అనే టైంలో మొత్తం వాటర్ నిండిపోయి మొత్తం ఖరాబ్ అయిపోయింది అక్క. ఇప్పుడు రైతులు పెట్టుబడి పెట్టుకోలేని స్థితిలో కూడా ఉన్నారు అక్క.
ఈ లెఫ్ట్ రోడ్ అయితే ఉందో ఇప్పుడు ఇక్కడ నుంచి మన తొంగిని నాళేశ్వరం వరకు ఈ రోడ్ ఉందక్క. ఈ రోడ్డుకు ఎడమ వైపు బాగా మొత్తం పంటలు పోయినాయి అక్క టోటల్. అయితే కోసి నుంచి మళ్ళీ స్టార్ట్ అయింది
అదే అదే అటు పైన
మొత్తం బోధన్ కాన్స్టిట్యూషన్ అక్క.
వాళ్ళకు కూడా ఇచ్చిన వాళ్ళకు నష్టమైంది.
అక్క బోధన్ కాన్స్టిట్యూషన్ మొత్తం పోయింది. ఇది బోధన్ కాన్స్టిట్యూషన్, ఇటు ముదోల్ ముదోల్ కాన్స్టిట్యూషన్ ఇది మొత్తం డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఇది వాళ్ళ నిర్లక్ష్యం.
వాళ్ళ నిర్లక్ష్యం,
ఎందుకంటే ఎందుకంటే అక్క ఒక్క నిమిషం ఒక ఎందుకంటే కింద ఖమ్మం ఉంది. ఆ ఖమ్మంలో ముగ్గురు మంత్రులు ఏం చేసిందంటే ఎక్కువ గేట్లు ఇస పెడితే నలభై రెండు గేట్లు ఇస పెడితే ఆడ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుందని చెప్పి ఉద్దేశంతో వీళ్ళు బ్రేక్ చేసి పెట్టేసిండ్రు. బ్రేక్ చేసేసి ఇడలేరు అస్సలు. అది నిరంతరం పది పది రోజులు అట్లా ఉండిపోయింది. నామకావస్థ లేపిండు, గేట్లు లేపలేరు. ముప్పై ఐదు గేట్లు లేపిండు. ఇది అసలు మేము ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు ఈ ఏరియా గోదావరి ఫ్లడ్ పది సంవత్సరాలు కేసీఆర్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇంతవరకు నష్టం కాలేదు మాకు.
ప్రశాంత్ రెడ్డి అన్న సోషల్ మీడియాలలో పెట్టిండు. మేము ఆ రోజు మీడియాలో ఖండించినాం. రాష్ట్రానికి మినిస్టర్ చేసినావన్నా నువ్వు కింద మేము ఎటన్నా పోనట ఆయన కాన్స్టిట్యున్సీలో వాళ్ళు మాత్రం ఏం కావద్దని చెప్పేసి అక్కడ గేట్లు ఎత్తొద్దు అని చెప్పేసి ఆయన గట్టిగా బెదిరించి సోషల్ మీడియాలలో పెట్టిండు. మా కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇబ్బంది అవుతుంది కాబట్టి మీద మీదేమన్నా కానీ మాకు సంబంధం లే, ఆ గేట్లు ఎత్తొద్దని సోషల్ మీడియాలలో పెట్టిండు ఆయన.
పేరుకు ముప్పై రెండు గేట్లు ఎత్తింది అక్క సార్, కానీ అడుగులనే తక్కువ
అందుకని అసలు అవుట్ ఫ్లో కంట్రోల్
ఇంట్లో ఐదు లక్షలు మూడు లక్షలు రెండు లక్షలు ఆగిపోయాయి.
నలభై రెండు గేట్లు
అది జరిగింది. ఎంతైతే వస్తుందో
చలో.
Front front
యాభై వేలు ఇస్తే మనం ఇలా పెట్టిందే ముప్పై ఐదు వేలు పెట్టుబడి నగదు పెట్టిన చేతులకి కౌలు కాకుండా రెండోది ఒక ఎకరానికి ఎనిమిది మళ్ళీ ఉంటాయక్క. ఆ ఎనిమిది మళ్ళీ ఉసుక ఆ కంప అన్ని పెట్టి ఆ ఎకరానికి కూడా సాగు చేసుకోవాలి. పదిహేను నుంచి ఇరవై వేలు ఎకరానికి కూడా ఏదైతే మునిగిన ల్యాండ్ ఇలా ఒక ఎకరానికి మనకు ముప్పై ఐదు వేలు పెట్టుబడి పెట్టినాము.
ఆ వడ్లు ఖచ్చితంగా అదే రేటు తీసుకోవాలి ఉన్నాయి.
అక్కడ మాట్లాడు, అక్కడ ఉన్నారు.
అక్కడ అదే
అక్కడ మా డిమాండ్ ఉంది, మా రైతులకు ఉన్నారు. ఇక్కడ చలో. నడు.